హలో వ్యూవర్స్, ఇప్పుడు భారతదేశంలో ముఖ్యంగా తెలంగాణలో ప్రపంచ సుందరీమణుల పోటీలు, ప్రపంచంలో అందంగా ఎవరున్నారు అని చెప్పడానికి ఈ పోటీలు, miss world పోటీలు అంటారు వీటిని ఆంగ్లంలో. తెలంగాణ వేదిక కాబోతుంది. ఇప్పుడు ఎందుకు ఈ చర్చ అనుకుంటున్నారు కదా, తెలంగాణ మన తెలంగాణ వేదిక కాబోతుంది. మన తెలంగాణలో డెబ్బై రెండవ miss world పోటీలు జరగబోతున్నాయి. ప్రపంచంలో అందరికన్నా అందంగా ఎవరున్నారు అని నిర్ణయించడం కోసం జరిగే పోటీలు. అలా సాధ్యమవుతుందా? అందంగా ఉన్న వాళ్ళందరూ ఈ పోటీలో పాల్గొంటారా? అసలుకు అందం అంటే ఏమిటి? ఇలాంటి చాలా ప్రశ్నలు వీటి చుట్టూ ఉంటాయి. కానీ దేనికైనా ఒక వ్యాపార ప్రయోజనం ఉంటుంది. కార్ల్ మార్క్స్ చెప్పారు, పెట్టుబడి ప్రపంచంలో తన లాభాల కోసం దేనినైనా వాడుకుంటుంది అని. కనుక పెట్టుబడిదారులు వారు తయారు చేసే ఉత్పత్తులని ప్రపంచమంతా అమ్ముకోవడానికి, విస్తరించడానికి, ప్రచారం చేసుకోవడానికి ఈ పోటీలు ఉపయోగపడతాయి అని మనం భావించవచ్చు. అయితే తెలంగాణ సమాజం మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఆ తర్వాత జరుగుతున్న పోటీల్లో ఇప్పుడు మన హైదరాబాదు కేంద్రం కాబోతుంది. మే పదవ తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఇరవై రోజులు హైదరాబాద్ నగరం ఎలా ఉంటుందో మనం చూస్తాం. మళ్ళీ అప్పుడు కూడా ఈ విషయం మీద అప్పటి పరిస్థితులను బట్టి, సందర్భాన్ని బట్టి మాట్లాడుకుందాం. కానీ ఇవాళ అన్ని ప్రముఖ దినపత్రికల్లో ఈ పోటీలకు సంబంధించిన సమాచారం వచ్చింది. వివిధ దేశాల నుంచి వచ్చే ఈ సుందరీమణుల్ని తెలంగాణంతా తిప్పి తెలంగాణలో ఉన్న ప్రముఖ ప్రదేశాలను చూయిస్తారట. దాని మూలంగా ఏం జరుగుతుంది తెలంగాణకి? తెలంగాణ ప్రభుత్వం వీటి మీద ఇరవై ఏడు కోట్లు ఖర్చు పెట్టబోతుందట. మరి ఇరవై ఏడు కోట్లు ఖర్చు పెట్టబోతే ఎన్ని వేల కోట్లు వస్తాయో కూడా మనం తర్వాత అంచనాలు చూస్తాం. అయితే ప్రధానంగా ఈ విషయాలు పక్కన పెడితే దీని నేపథ్యం ఒక్కసారి మీ అవగాహన కోసం, మీ అందరికీ తెలిసిందే అయినా మళ్ళీ మననం చేసుకోవడం కోసం, పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఎరిక్ మోర్లే అనే ఒక బ్రిటిష్ వ్యాపారవేత్త దీన్ని ప్రారంభం చేశాడు. ఎరిక్ మోర్లే పంతొమ్మిది వందల యాభై ఒకటి. ఈయన విద్యావేత్త కాదు, కవి కాదు, రచయిత కాదు, సాంస్కృతిక ఉద్యమకారుడు కాదు, సామాజిక ఉద్యమకారుడు కాదు. ఈయన వ్యాపారవేత్త. ఒక వ్యాపారవేత్త ప్రారంభం చేశాడు. బ్రిటన్లో దీన్ని ప్రారంభం చేసి ఫెస్టివల్ ఆఫ్ బ్రిటన్ అనేది జరుగుతూ ఉండేది ప్రతి సంవత్సరం. ఆ ఫెస్టివల్ ఆఫ్ బ్రిటన్ అక్కడ బికినీ పోటీలను నిర్వహించాడట ఆయన. బికినీ పోటీలు అంటే మీ అందరికీ తెలుసు, ఎంత తక్కువగా దుస్తులు వేసుకుంటే అంత గొప్ప అనే అర్థంలో వాడతారు దీన్ని. కనుక ఆ బికినీ పోటీల ద్వారా అది నిర్వహించడంతో ఆ ఫెస్టివల్ ఫెస్టివల్ ఆఫ్ బ్రిటన్లో దాన్ని ప్రారంభం చేస్తే విశేష ఆదరణ వచ్చిందట. నేచురల్గా వస్తుంది కదా మన సమాజంలో తక్కువ దుస్తులు వేసుకొని నటించడం సినిమాల్లో, కేవలం కొన్ని పాటలు నటింపజేయటం, వాటికి విస్తృత ప్రాచుర్యం కల్పించటం, ఎక్కువగా ప్రేక్షకులు దాన్ని చూసేటట్లు ప్రచారం చేయటం, ఇదంతా చూస్తూ ఉంటాం. ఆ విధంగానే బికినీ ధరించటం అనేది ఆనాడు అదొక ఆకర్షణీయంగా ప్రచారం కావడానికి ఉపయోగపడింది. దాన్ని ఆధారం చేసుకొని ఇక ఆ తర్వాత ప్రపంచ సుందరీమణ్ miss world పోటీలను కొనసాగించారు. ఈ ఎరిక్ మోర్లే తర్వాత సహజంగా ఆ వ్యాపారం విస్తృతం చేసుకోవడానికి ఆయన భార్య ఆ పోటీలను కంటిన్యూ చేసింది. అయితే భారతదేశం విషయానికి వచ్చినప్పుడు మనం మొట్టమొదట భారతదేశంలో ఇప్పటి వరకు ఆరు సార్లు ఈ miss world పోటీలో మన దేశ స్త్రీలు ఆ కిరీటాన్ని అందుకున్నారు. వారిలో పంతొమ్మిది వందల అరవై ఆరులో మొట్టమొదటి కిరీటం అందుకున్న మహిళ రీతా ఫారియా. ఈ రీతా ఫారియా ఒక రకంగా భారతదేశం నుంచి కిరీటం అందుకున్నది, మొత్తం ఆసియా ఖండం నుంచి కూడా మొదట కిరీటం అందుకున్న ఆమె ఈమెనే. పంతొమ్మిది వందల అరవై ఆరులో ప్రారంభమై ఆ తర్వాత వరుసగా ఆరు సార్లు వచ్చింది ఇండియాకి. ఈ ఆరు సార్లు కూడా తొంభైల తర్వాతనే చూడండి, గమనిస్తే ఇక్కడ పంతొమ్మిది వందల తొంభైల తర్వాతనే వరుసగా ఇండియాకి miss world వచ్చింది. అంటే ప్రపంచంలో వేరే దేశాల్లో సుందరి మనవులు లేరనే అంటే దీని వెనుక ఉండే నేపథ్యం చూస్తే తొంభై నాలుగులో ఐశ్వర్యరాయ్, ఐశ్వర్యరాయికి రావటం అనేది చాలా విస్తృతంగా ప్రచారమైంది. ఎందుకంటే అరవై ఆరులో ఆనాడు ఇంత మీడియా లేదు, ఇంత ప్రాచుర్యం లేదు. రెండోది పెట్టుబడిదారికి సంబంధించిన వస్తువుల ప్రచారం కూడా ఇంత ఎక్కువగా లేదు. తొంభై నాలుగులో అంటే ఒక ప్రత్యేక సందర్భం ఇది, నూతన ఆర్థిక సంస్కరణలు భారతదేశంలోకి ప్రవేశించిన కాలం. ఈ నూతన ఆర్థిక సంస్కరణలు రావడానికి ఒక భారతదేశమే కేంద్రం కాదు, ప్రపంచంలో అన్ని దేశాల్లోకి ఈ సంస్కరణలు సందర్భంగా వివిధ వస్తువులని అమ్ముకోవటం అనే లక్ష్యంతో పెట్టుబడిదారులు బయలుదేరారు. ఆ వస్తువుల్ని అమ్ముకోవడానికి భారతదేశం ఒక పెద్ద మార్కెట్, వంద కోట్ల జనాభా కలిగిన దేశం లేదా తొంభై కోట్ల జనాభా కలిగిన దేశం, ఇవాళ నూట నలభై కోట్లకు పైగా జనాభా ఉన్న దేశం. ఇంత పెద్ద దేశంలో వస్తువులను అమ్ముకోవాలి గనక ఆ వస్తువులను అమ్ముకోవడానికి వరుసగా భారతదేశానికి ఐశ్వర్యరాయ్ నుంచి మొదలుపెట్టి ఆరు సార్లు ఇచ్చారు. సో అప్పుడు మీడియా కాస్త అభివృద్ధి అయింది, ఛానల్స్ వచ్చాయి. దాని మూలంగా ఐశ్వర్యరాయ్ miss world చాలా ఎక్కువ ప్రాచుర్యం కలిగింది. ఆమె తర్వాత సినిమాల్లోకి వచ్చింది, సినిమా హీరోయిన్గా కూడా భారతదేశంలో ప్రాచుర్యం పొందిన విషయం మీ అందరికి తెలిసిందే. అయితే ఇక్కడ స్త్రీల సౌందర్యం కోసం వాడే కొన్ని వస్తువులు ఉంటాయి. ఈ సౌందర్యం కోసం వాడే వస్తువులని వీళ్ళ ద్వారా ప్రచారం చేయించటం పెట్టుబడిదారుల లక్ష్యం. ఇది ఒక పెద్ద బ్రాండ్గా మారిపోయింది. ఒక వస్తువుకి ఒక మిస్ వరల్డ్ను బ్రాండ్గా చేసుకొని ఆమె ద్వారా ప్రచారం కల్పిస్తే ప్రపంచంలో ఉండే వాళ్ళందరూ ఈ వస్తువుని వాడుతారు అని. కళ్ళు తేనె కళ్ళుగా మారాలంటే పలానా వస్తువు వాడండి. కళ్ళకు సంబంధించిన వివిధ రకాల పెదవులకు సంబంధించిన, ముఖానికి సంబంధించిన మీ మొటిమలు పోవాలంటే పలానా క్రీమ్ వాడండి. మీ శరీరం అందంగా ఉండాలంటే పలానా సబ్బు వాడండి. సబ్బులు వాడితే క్రీములు వాడితే, కాటుకలు వాడితే శరీర అవయవాలు మారిపోయేటట్లుంటే ఈ ప్రపంచంలో చాలామంది చాలా రకాలుగా మారిపోతారు. అవకాశమే లేదు. కానీ ఒక భ్రమను కల్పించటం. ఏం భ్రమ? ఆ వస్తువుని అమ్ముకోవడానికి భ్రమ కల్పించడం. Boost is the secret of my energy అని అన్నారనుకోండి, ఈ బూస్ట్ తాగటం మూలంగా శక్తి వస్తుందని సచిన్ టెండూల్కర్ చెప్పగానే సచిన్ టెండూల్కర్ అభిమానులందరూ ఆ వస్తువును కొంటారు. అట్లే ఐశ్వర్యరాయ్ లక్స్ సబ్బు వాడితే ఐశ్వర్యరాయ్ నేను miss world అయ్యాను అని అన్నది అనుకోండి, లక్స్ సబ్బు వాడతారు, రెక్సోనా సబ్బు వాడతారు, లిరిల్ సబ్బు వాడతారు, మైసూర్ శాండిల్ వాడతారు. ఈ సబ్బులన్నిటినీ ఎన్ని రకాల సబ్బులు తయారు చేయటం ప్రధాన ఉద్దేశం ఏంటి? ఈ అన్ని రకాల సబ్బులని అమ్ముకోవడమే. మరి అమ్ముకోవాలంటే ఆకర్షించాలి వినియోగదారులు. ఆకర్షించాలంటే ఇలాంటి వాళ్ళ చేత, సినిమా హీరోల చేత, సినిమా హీరోయిన్ల చేత, miss world చేత అడ్వర్టైజ్మెంట్ ఇప్పించాలి. అంటే దీని వెనుక దాగి ఉన్న వ్యాపార ప్రయోజనాలు. ఈ వ్యాపార ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని miss world ప్రారంభమైంది. దాన్ని ప్రారంభించిన వాడే వ్యాపారవేత్త స్వయంగా. తర్వాత మొత్తం ఆఫ్రికా ఖండాల దేశాలకు కూడా miss world వచ్చారు. అంటే నలుపు అనేది తక్కువ అని చూపించారు కదా. ప్రపంచంలో తెల్లతోలు ఉన్న వాళ్ళే చాలా గొప్ప వాళ్ళని, అందగాళ్ళని అమెరికా, ఇంగ్లాండ్ లాంటి దేశాలు బాగా ప్రాచుర్యంలోకి తీసుకొచ్చి నల్ల కలర్ ఉన్నటువంటి వాళ్ళు తక్కువ అనే భావన తీసుకొచ్చారు. కానీ మిస్ వరల్డ్కి అంటే పెట్టుబడికి తెలుపు నలుపు అనే భేదం ఏమి ఉండదు. పెట్టుబడికి ఏముంటుందంటే వస్తువును అమ్ముకోవటమే ప్రధానం, ప్రచారం చేసుకోవడం ప్రధానం, డబ్బులు సంపాదించడం ప్రధానం. కనుక రెండు వేల తర్వాత వరుసగా ఆఫ్రికా దేశాల్లో ఉన్న స్త్రీలకి miss world ఇచ్చారు. పంతొమ్మిది వందల తొంభైల నుంచి రెండు వేల సంవత్సరం మధ్యన ఆసియా ఖండంలో ఉన్న స్త్రీలకు ఇచ్చారు. అంటే ఈ దేశాల్లో, యూరోప్ దేశాల్లో ఉన్న ఖండంలో ఉన్న దేశాల్లో స్త్రీలు ఆ సమయంలో అందంగా లేరని కాదు అర్థం. ఆఫ్రికాలో ఉన్న ఖండంలో ఉన్న దేశాల్లో కూడా వినియోగదారులు ఉంటారు. ఆ వినియోగదారులు తమ వస్తువుల్ని కొనుక్కోవాలంటే ఆయా దేశాలకి miss world ఇచ్చి వాళ్ళ ద్వారా ప్రచారం కల్పించి వస్తువులు అమ్ముకోవటం, ఇండియాకి ఇచ్చి ఇండియాలో వస్తువులు అమ్ముకోవటం, ఇది వాళ్ళ ప్రధాన లక్ష్యం. అయితే ఇప్పుడు భారతదేశంలో జరుగుతున్నది ప్రత్యేక విషయం ఏంటంటే, భారతదేశంలో భారతదేశం మాతృభూమి, దేశభక్తి, దేశీయత అని మాట్లాడే పాలకులు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నారు. విదేశీ సంస్కృతి, భారతీయ సంస్కృతి చాలా గొప్పది, భారతీయ ఆచారాలు చాలా గొప్పవి అని మాట్లాడే పాలకులు దేశాన్ని పరిపాలిస్తున్నారు. మరి భారతీయ సంస్కృతి ఆచారాలు గొప్పవి అని పరిపాలించే వాళ్ళు భారతదేశంలో miss world పోటీలను మేము నిషేధిస్తున్నామని ఒక మాట చెప్పొచ్చు కదా, చెప్పరు. ఎందుకు చెప్పరంటే వాళ్ళకి వ్యాపార ప్రయోజనాలు ఉంటాయి, వాళ్ళకి పెట్టుబడిదారుల ప్రయోజనాలు ఉంటాయి. కనుక స్త్రీని సరుకుగా మార్చటము, స్త్రీ శరీరాన్ని సరుకుగా మార్చటము దీని వెనుక ఉన్న కుట్ర.
ఆ కుట్రని మనం అర్థం చేసుకుంటే తప్ప ఇట్లాంటి సంఘటనలు ఎందుకు వస్తున్నాయి, ఇట్లాంటి పోటీలు ఎందుకు జరుగుతున్నాయి అనేది మనకు అర్థం కాదు. సౌందర్యం అనేది శ్రమలో, శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేనే లేదు అని చెప్పిన కవులు మన దగ్గర ఉన్నారు. శ్రమలో ఆ సౌందర్యం అంతర్గత సౌందర్యమా బాహ్య సౌందర్యమా అని చూసినప్పుడు అంతర్గతంగా హృదయం ఎంత గొప్పగా ఉంది, మన మనసు ఎంత గొప్పగా ఉన్నది, మనం ప్రజల్ని ఎట్లా ప్రేమిస్తున్నాం, సమస్యల్ని ఎట్లా అర్థం చేసుకుంటున్నాం, తోటివారికి ఎలా సహకరిస్తున్నాం, దేశం బాగుండాలని ఎలా కోరుకుంటున్నాం అనేదే ప్రధానం తప్ప ఇక్కడ బయటికి కనిపించే అందం, అందంగా భ్రమించే ఒక రోజులు వచ్చాయి గనక ఆ భ్రమ నుంచి బయటపడాలని కోరుకుంటున్నాం.